వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం తల్లి జనని. రెండు నిలువు రేయి నిశ. ఏడు అడ్డం రామభక్తురాలు శబరి. ఎనిమిది నిలువు వస్త్రం బట్ట. ఒకటి నిలువు నీటిని పెద్ద ఎత్తున నిలువ ఉంచే నిర్మాణం జలాశయం. పదమూడు అడ్డం పడక శయ్య. మూడు నిలువు పువ్వు విరి. మూడు అడ్డం పరిణయం వివాహం. తొమ్మిది అడ్డం సమానత్వం సమత. ఐదు నిలువు తండ్రి తండ్రి తాత. పది నిలువు రెండొంతుల మక్కువ. మక్కువ అనే పదం మూడు అక్షరాలు, దానిలో మొదటి రెండు వంతులు మక్కు. పద్నాలుగు అడ్డం అభాషణం నోట మాట రాని అవాక్కు. నాలుగు నిలువు విరించి విధాత హంసవాహనుడు బ్రహ్మ. ఇరవై ఒకటి అడ్డం చితికిపోయినది నుసి. పద్నాలుగు నిలువు కెరటం అలా. పదిహేడు అడ్డం డాష్ భోజనుడు అంటే నారదుడు కలహ భోజనుడు కలహ. పదిహేడు నిలువు కోతి కపి. ఇరవై అడ్డం కర్ణాటకలోని ఒక చారిత్రక ప్రదేశం హంపి. ఇరవై నిలువు బ్రహ్మవాహనం హంస. పదహారు అడ్డం సంగీత స్వరాలలో మొదటిది సా. సరిగమ పదనిలో మొదటిది సా. పద్దెనిమిది అడ్డం ఆంగ్ల కిరణం అడ్డం పదహారుతో అలాగే. ఆంగ్లంలో కిరణం అనగా రే. అలానే పదహారు అడ్డం సాతో కలిస్తే సరే అవుతుంది, అంటే అలాగే అని అర్థం.
పదిహేను అడ్డం తిండి భోజనం ఆహారం. పన్నెండు నిలువు హిందీలో వేడి కోపం గరం. పదకొండు అడ్డం ఆభరణం నగ. ఆరు నిలువు తగ్గింపు రాయితీ మినహాయింపు. ఐదు అడ్డం క్షమ ధైర్యం తాలిమి. ఇరవై రెండు అడ్డం చెంతనే దగ్గర్లో దాపున. ఇరవై మూడు నిలువు మధ్యప్రదేశ్ గుజరాత్లలో ప్రవహించే ఒక నది నర్మదా. ముప్పై అడ్డం బొక్కెన చేద. ముప్పై నిలువు పంట పొలాలు చేలు. ముప్పై నాలుగు అడ్డం కుసుమాలు పూలు. ఇరవై రెండు నిలువు పనిచేసేందుకు నియోగించిన స్త్రీ దాసి. ఇరవై ఏడు అడ్డం బొగ్గును చేత్తో ముట్టుకుంటే ఏమంటుకుంటుంది? మసి. ఇరవై ఆరు అడ్డం పరుగు దౌడు. ఇరవై ఆరు నిలువు కూతురి కొడుకు దౌహిత్రుడు. కూతురు అనగా దుహిత, దుహితపుత్రుడు దౌహిత్రుడు. ఇరవై ఎనిమిది అడ్డం ద్రోహబుద్ధి కలిగినవాడు ద్రోహి. ముప్పై మూడు అడ్డం కొద్దిలో త్రుటిలో. ఇరవై ఏడు నిలువు బుద్ధి మతి. ఇరవై తొమ్మిది అడ్డం కాపీ సంచిక ప్రతి. ఇరవై తొమ్మిది నిలువు సొమ్ము ధనం సారీ ఇరవై తొమ్మిది నిలువు ఆశ పెట్టేది లంచం ప్రలోభం. ముప్పై ఎనిమిది అడ్డం యుద్ధం భండనం. అలానే ముప్పై నాలుగు నిలువు పూర్ణిమ అనగా పూనం. ముప్పై తొమ్మిది నిలువు సొమ్ము ధనం డబ్బు. నలభై ఎనిమిది నిలువు వంతు వాటా భాగం.
నలభై ఎనిమిది అడ్డం స్త్రీ భామిని. నలభై మూడు నిలువు రాజు భర్త భగవంతుడు సామి. నలభై మూడు అడ్డం అలంకారం లేని సాధారణ సాదా. నలభై మూడు నిలువు స్వామి అని కూడా రాయొచ్చు, కానీ సాదా అనే దానికి సరిపోవడం కోసం సామి అని రాశాను. నలభై నిలువు మలయమారుతం పిల్లగాలి మందానిలం. యాభై అడ్డం గుర్రం తురంగం. నలభై ఏడు నిలువు గడువు వాయిదా కంతు. నలభై ఆరు నిలువు ఎండిన చెట్టు మోడు. నలభై ఆరు అడ్డం కుడుము మోదకం. నలభై రెండు నిలువు నూరు వంద. నలభై తొమ్మిది అడ్డం దుర్యోధనుడి తమ్ముడు దుశ్శాసనుడు. నలభై ఐదు నిలువు ఒక తీగజాతి మొక్క దోస. నలభై ఒకటి నిలువు నోటీసు తాకీదు. నలభై నాలుగు అడ్డం స్త్రీలు భుజాలకు దగ్గరగా చేతికి ధరించే నగ వంకి. నలభై ఒకటి అడ్డం దరువు తాళం. ముప్పై ఆరు నిలువు బృందం దండు దళం. ముప్పై ఆరు అడ్డం రాక్షసుడు ధనుజుడు. ముప్పై రెండు నిలువు రుణం ఆంగ్లంలో లోను. ముప్పై ఏడు నిలువు సిగ జుట్టు. ముప్పై ఒకటి అడ్డం అడ్డం పద్దెనిమిదితో తీ గీత అడ్డం పద్దెనిమిది రే గీత అనగా రేఖ సో ఖ. ముప్పై ఐదు అడ్డం అడ్డం ముప్పై ఒకటితో వ్యయం అడ్డం ముప్పై ఒకటి ఖ వ్యయం అనగా ఖర్చు కాబట్టి ముప్పై ఐదు అడ్డం రుచు రు కింద చావత్తు వస్తుంది ఖర్చులో రెండో అక్షరం.
ఇరవై ఐదు నిలువు అదృష్టం సుకృతం భాగ్యం. ఇరవై నాలుగు అడ్డం గందరగోళం రసాభాస. పంతొమ్మిది నిలువు సా గుణింతంలో నీళ్ల బాటిల్ సీసా. ఇరవై నాలుగు నిలువు వేగం రయం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.